నమస్తే, welcome to J7TV news. పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ పిలుపు మేరకు హన్మకొండ జిల్లాలో ఆగస్టు 7 తారీఖున జరగబోయే వృద్ధుల, వికలాంగుల చేయూత పెన్షన్ దారులు జిల్లా మహాసభను విజయవంతం చేయాలని మాదిగ మహాజన సోషలిస్టు పార్టీ నాయకుడు వైకే విశ్వనాథ్ మాదిగ, మహాజన సోషలిస్టు పార్టీ ఎంఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు, వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాల ఇన్ఛార్జ్ కందుకూరి సోమన్న మాదిగ కమలాపూర్ మండల కేంద్రంలో మండల ఇన్ఛార్జ్ సైనికరపు రవీందర్ మాదిగ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఇచ్చిన 6 గ్యారంటీలలో వృద్ధులకు, వికలాంగులకు, చేయూత, వితంతువులు, చేనేత, బీడీ, గీత కార్మికులకు 2000 నుండి 4000 వరకు, 4000 నుండి 6000 వరకు మరియు కండరాల క్షీణతతో బాధపడుతున్న వారందరికీ 15,000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి 20 నెలలు అవుతున్న ఇప్పటి వరకు ఇవ్వలేదన్నారు, విమర్శించారు. ఈ కార్యక్రమంలో మధునూరు ప్రసాద్, మండల కో ఇన్ఛార్జ్ శనగరపు జనార్దన్, వికలాంగుల మండల ఇన్ఛార్జ్, వికలాంగుల మండల కో ఇన్ఛార్జ్ ఈసంపల్లి శంకర్, అంబాల సాంబయ్య, పాముకుంట్ల రమేష్, పూర్ణచందర్, ఈసంపల్లి స్వామి, కుమ్మరి సుధాకర్, కుమ్మరి రమేష్, అక్కనపల్లి రామ్మూర్తి, కొయ్యాడ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. ఉన్న వాళ్ళకి కట్టబెడతా మరి లేనటువంటి వాళ్ళకి పెంపు కార్యక్రమం చేయలేకపోతున్నాం. ఈరోజు ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒక పక్క పాలకపక్షం ఏమో నిర్లక్ష్యం చేస్తూ ఉంది, మరి అదేవిధంగా ప్రతిపక్షం కూడా అడగాల్సిన పరిస్థితుల్లో అడగలేకపోతుంది. కాబట్టి ఈరోజు మేము అంటున్నాం, 20 నెలలుగా మీరు పెన్షన్ పెంచుతామని చెప్పని పెన్షన్ పెంచలేకపోయారు. 20 నెలలుగా మా వాళ్ళందరూ కూడా మరి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు 40,000 రూపాయలు నష్టపోయారు. కాబట్టి ప్రతిపక్షం కూడా దీనిపైన దృష్టి పెట్టి ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం, చట్టసభల్లో, అసెంబ్లీలో ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, అన్ని రాజకీయ పక్షాలు కూడా పేదల పక్షాన ఆలోచన చేయాలని, అది మాదిగ గారు చేసేటువంటి ఈ పోరాటానికి మద్దతు, ఇది ఒక మానవతా ఉద్యమంగా మీరందరూ కూడా తీసుకోవాలని, వెంటనే పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.